Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది Sunday రోజు తీస్తున్నది అయితే షేర్ చేస్తున్నానండి. సో వెనకాతల బ్యాక్గ్రౌండ్లో నాయిస్ ఏమైనా వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. యాక్చువల్లీ ఈరోజు మా ఏరియాలో ఏంటంటే మెయిన్ బోనాలు అవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇంకా ఇంటి దగ్గర టెంపుల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో కొంచెం టెంపుల్స్ దగ్గర మైక్ అనౌన్స్మెంట్లు అలాగే పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. సో దాని యొక్క నాయిస్ అదంతా కూడా వినిపిస్తుంది. యాక్చువల్లీ ఇప్పటి వరకు ఆ డోర్ అదంతా కూడా ఓపెన్ చేసి అయితే ఉన్నది. కొంచెం నాయిస్ అదంతా కూడా ఎక్కువగా వస్తుందని చెప్పేసి డోర్ అదంతా కూడా క్లోజ్ చేసేసాను. అండ్ ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే అవుతుందండి. వ్లాగ్ అనేది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో నైన్కాకి ఏంటంటే నిన్న పీటీఎం అయితే అయ్యిందండి. సాటర్డే నిన్న అయితే స్కూల్ అనేది హాలిడే ఇచ్చేసారు. సో ఇంకా నిన్న వ్లాగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదన్నమాట. సో నిన్న కూడా వర్షం కంటిన్యూషన్గానే పడుతూ ఉన్నది. అండ్ ఈరోజు హాలిడే Sunday కాబట్టి, సో ఈరోజు బోనాలు కాబట్టి ఇంకా రేపు మండే కూడా హాలిడే అనేది ఇచ్చేసారనమాట. ఇంకా ట్యూస్డే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలి. యాక్చువల్లీ ఈరోజు Sunday కదా. Sunday రోజు ఏంటంటే ఏదైనా Non Veg లైక్ చికెన్ కానీ, ప్రాన్స్ కానీ, ఫిష్ కానీ, క్రాబ్స్ కానీ ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాము. బట్ ఈరోజు మార్నింగే మా వారైతే వెళ్ళారనమాట. సో ఈరోజు అయితే ప్రాన్స్ ములక్కాడ కర్రీ అనేది చేద్దామని చెప్పేసి. బట్ ఈరోజు ఏంటంటే బోనాలు అని చెప్పేసి ఫిష్ స్టాల్స్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ షాప్స్ అవన్నీ కూడా మా ఏరియాలో అయితే ఏమీ ఓపెన్ చేసి అయితే లేవండి. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా ఏమీ తీసుకురాలేదనమాట. ఫ్రిడ్జ్లో అయితే ఒక రెండే రెండు గుడ్లు అయితే ఉన్నాయి. సో ఇంకా ఈ రెండు గుడ్లతో ఇంకా మా వారికి అయితే ఇంకా ఏమీ వద్దని చెప్పేసి అన్నారు. సో నాకు నైనికాకి ఇద్దరికి కలిపి ఇద్దరం చెరొక ఆమ్లెట్ అయితే వేసుకుని పప్పుచారు అదంతా కూడా ఉన్నదనమాట. సో పప్పుచారులోకి ఇంకా ఎగ్ ఆమ్లెట్ అదంతా కూడా వేసుకుని అయితే తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. జస్ట్ ఇప్పుడే కుక్కర్ అదంతా కూడా ఇంకా పెట్టేశానండి. రైస్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసేయాలన్నమాట. సో అది. అండ్ Sunday స్పెషల్స్ మీరేం చేసుకున్నారు, మీ ఏరియాలో కూడా ఇలా Non Veg అదంతా కూడా అమ్ముతున్నారో లేదో కూడా కింద కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. అంటే హైదరాబాద్లో ఏరియాలో ఉండేవాళ్ళు అయితే, అండ్ మిగతా ఏరియాస్లో ఉండే వాళ్ళు అయితే మీరు Sunday స్పెషల్స్ ఏం చేసుకున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. అండ్ నేను మీకు ఆల్రెడీ వ్లాగ్లో షేర్ చేశాను కదా, ఫ్రైడే రోజు నేను బట్టలు వాషింగ్ అదంతా కూడా నైన్కా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత వేసిన వాషింగ్ ఆ రోజు ఎండ వచ్చిందని చెప్పి వేసాను. ఆ బట్టలు అయితే ఇంకా ఆరుతూనే ఉన్నాయండి. ఎలా ఉన్నదంటే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆరిపోలేదు, ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆరిపోయి ఒక టూ పర్సెంట్ అవి మడత పెట్టి లోపల పెట్టాలా లేదంటే బయటే ఉంచాలా అన్న స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట బట్టలు అవన్నీ కూడాని. ఒక్కొక్కసారి లైట్గా ఎండపాలు వస్తుంది, మళ్ళీ అలాగే మళ్ళీ వర్షం పడేటట్టు మబ్బుగా అయితే ఉంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా నేనైతే బట్టలు అవన్నీ కూడా ఇంకా ఫోల్డ్ చేయలేదు. కొన్ని బట్టలు అయితే లోపల అయితే ఆరబెట్టాను అండ్ కొన్ని బట్టలు అయితే బయట కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడే నేను స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా జస్ట్ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు సండే కదా, ఇంకా పాపకు కూడా హెడ్ బాత్ అనేది కంపల్సరీ చేస్తూ ఉంటాను. సో డ్రైయర్ అయితే పెట్టానండి, వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయి కదా, సో ఇంకా కోల్డ్ ఏమైనా చేస్తుందేమో అని చెప్పేసి ఇంకా డ్రైయర్తో అయితే ఇంకా హెయిర్ అదంతా కూడా ఆరబెట్టేశాను.
నేను
అండ్ ఈరోజు ఇంకా ఫ్రాక్ అదంతా కూడా మంచిగా అయితే వేశాను.
మాట్లాడతా.
ఎందుకంటే ఫ్రాక్స్ అవన్నీ కూడా రోజు స్కూల్కి వెళ్తుంది కదండి. ఇంకా మార్నింగ్ మండే నుంచి సాటర్డే వరకు స్కూల్ యూనిఫామ్ అయితే ఉంటుంది. ఓన్లీ ఒక్క సండే రోజే ఏదన్నా సరే వెయ్యాలి కదా నాన్ యూనిఫామ్ అయితే. లైక్ ఈ ఫ్రాక్స్ అవన్నీ కూడా ఇంక ఎదుగుతున్న పిల్ల కదా, ఇంక పొట్టు అయిపోతున్నాయని చెప్పేసి ఇంక అయితే వేసేస్తున్నాను. డైలీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెయ్యొచ్చు, కానీ తను కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి టీ షర్ట్స్, లెగ్గిన్స్, లేదంటే టీ షర్ట్స్, షార్ట్స్ అలాంటివి వేసుకోవడానికి అయితే కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతూ ఉంది. సో ఈరోజు సండే, that ఈరోజు బోనాలు కదా, సో ఇలా కొంచెం మంచిగా ఉండే ఫ్రాక్స్ అవన్నీ కూడా వేసేద్దాము సండే టైంలో అని చెప్పేసి అనుకున్నాను అనమాట.
నేను మాట్లాడతా.
సో అది మాట్లాడు.
ఇదిగోండి, నేను ఈరోజు ఏం తింటా అంటే గుడ్డు చూపిస్తుంది కదా మమ్మీ, నేను ఓన్లీ ఆమ్లెట్ రెండు వేసుకొని తింటా అంతే.
అన్నం తిందంట, ఆ రెండు గుడ్లతో ఆమ్లెట్ అయితే వేసేసే మమ్మీ, ఆ ఆమ్లెట్ ఒకటి తినేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అయిపోతుంది, నేను రైస్ అయితే తినను అని చెప్పేసి అంటుంది.
రెండు.
లేదు కంపల్సరీగా రైస్ అనేది తినాలని అయితే చెప్తూ ఉన్నాను అనమాట.
ఇంకోటి, మండే మండే ఎందుకు హాలిడే ఇచ్చారంటే రోజు బోనాలు కదా, మళ్ళా మండేకి రెస్ట్ తీసుకున్నాయి.
మనం బోనాలు చేసుకోం కదా,
ఎందుకు ఇచ్చారో ఏమో మరి.
మరి ఇక్కడ తెలంగాణలో బోనాలు ఫేమస్ కదా, వాళ్ళకి మెయిన్ ఫెస్టివల్ బోనాలు, బతుకమ్మ ఇవన్నీ కూడా మెయిన్ ఫెస్టివల్స్, దసరా ఇవన్నీ కూడా.
మరి కొంచెం మండే చేశారు, మరి కొంచెం మనం చేసుకుంటాం.
సో మరి వాళ్ళందరూ కూడా చేసుకుంటారు కదా, మరి మీ స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ కూడా బోనాలు ఫెస్టివల్ చేసుకుంటారు కదా. సో నైట్ ఊరేగింపు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. సో నైట్ వరకు ఈ పండగ హడావుడి అదంతా కూడా ఉండి ఒకేసారి మళ్ళీ తర్వాత రోజు స్కూల్స్కి వెళ్ళాలన్నా ఆఫీసులకు వెళ్ళాలన్నా సరే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది కదా.
అబ్బా,
నాకు ఆఫీసుల సంగతి అయితే పెద్ద తెలియదు, కానీ స్కూల్స్ అయితే స్కూల్స్ కాలేజెస్ అయితే హాలిడేస్ అంతా కూడా ఇచ్చేసారు. అండ్ అదనమాట.
ఇంకో ఇంకోటి మా ఈవీఎస్ మ్యామ్ అండి, మా ఈవీఎస్ మ్యామ్ అండి మళ్ళీ మీ థర్స్డే వచ్చి మీరు బోనాలు ఎలా సెలబ్రేటింగ్ చేశారో అది చెప్పేదంట.
అటు చూసి చెప్పు మరి నువ్వేం చెప్తావు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నావో చెప్పమన్నారు ఈవీఎస్ మ్యామ్.
నేను చెప్పా,
మరి నువ్వు సెలబ్రేట్ చేసుకోలేదు కదా, ఏం చెప్తావు?
నువ్వు అంట, నువ్వు అంట.
We did not celebrate the Bonalu ma'am అని చెప్పాలి, అవునా?
ఓకే, అవును అవును.
ఓకేనా? ఓకే, ఫ్రెండ్స్కి అయితే బాయ్ చెప్పే.
బాయ్ ఇష్టియాల్.
Bye friends.
నువ్వురా.
రోజు ఏంటంటే ఒలింపిక్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి కదండి. సో మొన్న నుంచి అయితే స్టార్ట్ అయినాయి ఫ్రైడే నుంచి. సో ఒలింపిక్స్లో రోజు ఇండియాకి సంబంధించిన గేమ్స్ ఏమన్నా వస్తే ఆ గేమ్స్ అవన్నీ కూడా చూస్తుంది అనమాట కొంచెం కొంచెం కానీ. సో మేము కూడా ఇంకా టీవీ పెట్టామంటే ఇంకా ఒలింపిక్స్కి సంబంధించిన గేమ్స్ అవన్నీ కూడా చూస్తున్నాం అనమాట. ఒలింపిక్స్ అవన్నీ కూడా మీరు చూస్తున్నారండి గేమ్స్ అవన్నీ కూడా. సో పీవీ ఈ రోజు అయితే పీవీ సింధుది బ్యాడ్మింటన్ అయితే ఉన్నదనమాట. సో ఆఫ్టర్నూన్ కంపల్సరీ అయితే చూడాలి. సో అదనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
Bye bye friends.
So చూస్తున్నారు కదా, కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. రోజు మార్నింగ్ ప్రాన్స్ తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళినప్పుడే మిల్క్ అదంతా కూడా తీసుకొచ్చారండి. కాసేసాను, ఇంకా కొంచెం లైట్గా గోరువెచ్చగా అయితే ఉన్నది. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇప్పటికైతే చక్కగా మేగడదంతా కూడా కట్టేసి అయితే ఉన్నది. ఈలోగా రెండో విజిల్ కూడా వచ్చేస్తుంది చూడండి. ఇందులో రైస్ నేను గిన్నె లోపల గిన్నె అయితే పెడతానండి. సో చాలామంది వెనకాతల ట్రే గురించి అడుగుతున్నారు. ఇదైతే స్టవ్కు వచ్చిన అటాచ్మెంట్ ట్రే అనండి. ఏదన్నా సరే నూనె మరకలు అవన్నీ కూడా తూలినప్పుడు వెనకాతల టైల్స్ మీద పడకుండా ట్రే మీద అయితే పడుతుంది. సో ఇది అయితే స్టవ్కు వచ్చిన అటాచ్మెంట్ అని అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా అనమాట అటాచ్మెంట్ అయితే ఉంటుంది. సో రెండో విజిల్ కూడా వచ్చేసింది. ఇంకో విజిల్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అదంతా కూడా ఆఫ్ చేసేయడమే. సో చూస్తున్నారు కదా, కొన్ని బట్టలు అయితే ఇంకా ఇక్కడ అయితే ఉన్నాయండి, దండాల మీద ఇన్నర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ బయట మీకు ఆ టెంపుల్ దగ్గర వాయిస్ అదంతా కూడా వినిపిస్తుంది కదా. జస్ట్ ఇప్పుడే కొంచెం ఎండపొల అదంతా కూడా వస్తుంది, గాలి అదంతా కూడా మంచిగా అయితే ఉన్నదండి. వర్షం అయితే ఈరోజు మార్నింగ్ నుంచి అయితే ఏమీ పడలేదు. సో చూస్తున్నారు కదా, మేడలు అవన్నీ కూడా కొంచెం డ్రైగా ఉన్నాయి. వెదర్ అదంతా కూడా ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు చెప్పలేకుండా అయితే ఉన్నామండి. వర్షం పడేది పడ్డది అనుకోండి, కంటిన్యూషన్గా పడితే బాగుంటుంది. ఒక చిన్న చిన్న జల్లులా కంటిన్యూషన్గా పడుతుంటే చిరాకు చిరాకుగా అయితే ఉంటుంది. సో అది సో రోడ్ సైడే కాబట్టి నాయిస్ అదంతా కూడా కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉంటుంది. సో మూడో విజిల్ కూడా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ అదంతా కూడా ఇంకా ఆఫ్ చేసేస్తాను. ఇదిగోండి లోపల అయితే ఇక్కడ డైనింగ్ టేబుల్ ఏరియా దగ్గర ఒక దండం అయితే ఉంటుంది. సో ఇక్కడ అయితే టీ షర్ట్స్ లాంటివి అయితే ఆరబెట్టేసాను. అండ్ దీని నుంచి ఇలా లోపల వరకు దండం అయితే ఉంటుందన్నమాట. మెయిన్గా అయితే యూనిఫామ్స్ అవన్నీ కూడా ఇంకా ఆరడం గురించి అని చెప్పి ఇక్కడ అయితే పెట్టేశానండి. యూనిఫామ్స్ అయితే కంప్లీట్గా అయితే ఆరిపోయినాయి, బట్ లైట్గా చిన్న చల్లదనంలా అయితే ఉంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఇంకా ఇలా అయితే ఉంచేసాను. ఇంకా ఇంకో స్వెటర్ రోజు అయితే వేసుకుంటుంది కదా స్కూల్ స్వెటర్, సో అది కూడా ఇంకా చక్కగా అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇవి హ్యాండ్ వాష్ అయితే చేయొచ్చు కానీ ఆరడానికి అయితే చాలా టైం పడుతుందండి. సో అందు గురించి అని చెప్పి వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తున్నాను. సో అది ఇప్పుడే మా వారు బయటకు వెళ్ళి అయితే వచ్చారు. సో ఎక్కడికి వెళ్ళా చెప్పు.
బండి చిన్న ఫ్యూజ్ పోయింది, చేయించేసా.
ఏ
ఇదిగో బండి బ్యాటరీ డౌట్ అనుకున్నాం కదా, బ్యాటరీ సూపర్ ఉందంట. చూడు లైట్ ఫ్యూజ్ చూడు, ఇక్కడ ఒక తీగ ఇక్కడ ఒక తీగ ఉందా, మధ్యలో కట్ అయింది చూడు. ఆ తీగ మొత్తం అలా ఫుల్గా ఉండాలి, కట్ అయింది. అది కొత్త దేశం.
ఓకే, ఇప్పుడు అవుతుంది కదా.
ఆ అబ్బాయి వచ్చి వేసేసాడు. బ్యాటరీ బాగుంది, అవుతుంది.
ఓకే,
నెక్స్ట్ వేస్తాం
రెండు సరే తీసుకొచ్చే, రెండు ఉన్నాయి కదా, ఎగ్స్ తీసుకొచ్చే.
ఒక ఎయిట్. పదిహేను.
నైనే వెళ్తున్నావు నువ్వునే, అయితే నీకు టూ ఎగ్స్ ఓకే, బట్ అన్నం మటుకు తినాలి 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 తినాలి.
ఆహా, తినా తినా అలాగే.
సరే వెళ్ళండి.
అన్నం ఏంటి
ఏం లేదు ఏం లేదు.
పప్పుచారు ఆమ్లెట్ అంతే కదా మరి.
అంతే చాలు.
ఓకే బాయ్ నాని.
మైక్ హడావుడి ఇక్కడ.
బాయ్.
అవును డిస్టర్బెన్స్గా ఉంది. బోనాలు బోనాలు సంబరాలు.
మీకు ఈ సౌండ్ వినిపిస్తుంది? మైక్ పెట్టుకోవచ్చు కదా ఏమవ్వదు.
నైని ఈవినింగ్ సినిమా ఫోర్ ఓ క్లాక్
సరే బాయ్. ఎయిట్ తీసుకురా Chakri, eight or ten.
కుదిరితే ten.
Okay bye. So వీళ్ళైతే వెళ్ళిపోయారు కదా. సో ఇందా హెడ్ బాత్ చేయించిన తర్వాత నాయనకకి హెయిర్ డ్రయర్తో అయితే హెయిర్ అదంతా కూడా ఆరబెట్టేశాను. ఇంకా ఇదైతే ఇంకా లోపల పెట్టేయాలన్నమాట. సో ఈ మధ్యన అయితే డ్రయర్ అదంతా కూడా అసలు వాడటం లేదండి, అసలు మంచిది కూడా కాదు. బట్ ఏంటంటే కొంచెం వెదర్ అదంతా కూడా కొంచెం చల్లగా ఉన్నది కదా, సరే అని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే డ్రైయర్ అదంతా కూడా పెట్టేసాను. నేనైతే పెద్దగా అయితే పెట్టుకోను, పెద్దగా అంటే ఒక టెన్ టు ఫైవ్ పర్సెంట్ అయితే పెట్టుకుంటాను ఎప్పుడన్నా సరే అర్జెన్సీ ఉంటే. మామూలుగా అయితే డైరెక్ట్గానే ఆరబెట్టేసుకుంటూ ఉంటాను. ఈరోజు కూడా హెడ్ బాత్ అదంతా కూడా చేశానండి. సో హెయిర్ అదంతా కూడా కొంచెం నీళ్ళు అవన్నీ కూడా ఆరడం గురించి అని చెప్పి ఇప్పటి వరకు బిడ అయితే పెట్టేసుకున్నాను. సో అది ఇదనమాట. సో ఈ డ్రెస్ అయితే వేసుకుని చాలా రోజులు అయిపోయింది, ఇంకా లోపల అయితే ఉండిపోయిందండి. ఇంకా చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి ఇంకా తీసాను అనమాట. సో అది నిన్న అయితే ఈవినింగ్ డీమార్ట్కి అయితే వెళ్ళామండి. యాక్చువల్లీ నేను డీమార్ట్లో వీడియో అదంతా కూడా తీద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ డీమార్ట్లో ఏంటంటే డీమార్ట్కి వెళ్ళేటప్పుడు నేను ఫోన్ అదంతా కూడా పట్టుకు వెళ్ళడం అయితే మర్చిపోయాను అనమాట. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా డీమార్ట్లో ఏం తీసుకున్నానో అవన్నీ కూడా ఏమీ షూట్ చేయలేదు. సో ఇంకా బ్యాగ్ అదంతా కూడా ఇంకా ఇక్కడే ఉన్నది చూడండి. సో యాజ్ it is డీమార్ట్లో ఏమేమి తీసుకున్నానో అవన్నీ కూడా ఉన్నాయి. సో మెయిన్గా ఏంటంటే నైన్కాకి కలర్ పెన్సిల్స్ అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. యాక్చువల్లీ క్రేయాన్స్ అయితే ఉన్నాయి కానీ బట్ తనకి ఏంటంటే క్లాస్ రూమ్లో నోట్బుక్స్లో కొంచెం హెడ్డింగ్ అలాగే టైటిల్ నేమ్స్ అప్పుడు రెడ్ కలర్ పెన్సిల్స్తోనైతే వాళ్ళు లైక్ అండర్లైన్లో అయితే చేస్తున్నారు. సో క్రేయాన్స్ యూస్ చేయకూడదంట, స్కెచెస్ యూస్ చేయకూడదు, కలర్ పెన్సిల్సే యూస్ చేయాలి. కలర్ పెన్సిల్స్ ఉన్నాయి కానీ అందులో ఏంటంటే వీళ్ళు ఎక్కువగా రెడ్ కలర్ యూస్ చేస్తూ ఉంటారనమాట. సో కలర్ పెన్సిల్స్ అన్ని కలర్స్ ఉన్నాయి కానీ రెడ్ కలర్ ఒక్కటే అయిపోతున్నాయి. సెపరేట్గా రెడ్ కలర్ పెన్సిల్సే ఇలాగ బంచ్ ఆఫ్ పెన్సిల్స్ ఉంటాయా లేదా అనేది ఎక్కడ దొరుకుతాయో కూడా మీకు తెలిస్తే ఏమన్నా కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో ఇంకా మేము మాకు తెలియక ఇంకా డైరెక్ట్గా ఇంకా సరే కలర్ పెన్సిల్సే తీసేసుకుందాం, ఇందులో ఎలాగో రెడ్ పెన్సిల్ వస్తుంది కదా, సో రెడ్ పెన్సిల్ అయితే ఇద్దామని చెప్పేసి ఇంకా అనుకుని ఈ పెన్సిల్ది అయితే తీసుకున్నానండి. ఇదైతే క్యామ్లిన్ అనమాట, కలర్ పెన్సిల్స్ది ట్వెల్వ్ షేడ్స్ అయితే ఉన్నాయి. మాకేంటంటే తను రెగ్యులర్గా క్లాస్లో క్లాస్ వర్క్లో ఏంటంటే అండర్లైన్ చేసేవన్నీ కూడా రెడ్ కలర్ పెన్సిల్తోనే చేస్తూ ఉంటుంది. సో మిగతా కలర్స్ అన్నీ కూడా పెద్ద పెన్సిల్సే ఉంటున్నాయి కానీ రెడ్ కలర్ మటుకు కంప్లీట్ అయిపోతున్నది అనమాట. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా మాకు ఎక్కువగా యూజ్ అయ్యేది రెడ్ కలరే. సో అందు గురించి అని చెప్పి సెపరేట్గా రెడ్ కలర్ పెన్సిల్స్ అవన్నీ కూడా, అంటే రెడ్ అని కాదు ఏ కలర్ అయినా సరే కొంచెం ఎక్కువగా బంచ్గా తీసేసుకోవడానికి ఆప్షన్ అవన్నీ కూడా ఎక్కడన్నా ఉంటాయా? సో మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. నాకైతే తెలియక నేను మామూలుగా డైరెక్ట్గా ఒక పెన్సిల్స్ కలర్ పెన్సిల్ అయితే తీసేసుకున్నాను. సో అదనమాట. అండ్ ఇంకా తలదంతా కూడా ఆరాలి. సో అదనమాట. అండ్ ఇప్పుడైతే తనకి పెన్సిల్ అయితే చూపిస్తాను ఉండండి. మెయిన్ ఏంటంటే తన బాక్స్లో కలర్స్ అన్నీ కూడా ఉంటాయి, చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, పెన్సిల్స్ అవన్నీ కూడా ఉంటాయండి, పెద్ద పెద్ద సైజుల్లోనే ఉన్నాయి. బట్ రెడ్ కలర్ మటుకు చిన్నది అయిపోయింది అనమాట, పాపం దీంతోనే అడ్జస్ట్ అయిపోతుంది. సో ఇంకా అవన్నీ ఈ రెడ్ కలర్ పెన్సిల్ గురించి అని చెప్పి మొత్తం సెట్ అదంతా కూడా తీసుకోవాల్సి వస్తుందన్నమాట. ఈ బాక్స్ అయితే చాలా బాగుంటుందండి. నేను లాంగ్ బ్యాక్ డీమార్ట్లోనే తీసుకున్నాను. కాస్ట్ అయితే టూ సెవెంటీ నైన్ రూపీస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా పైనుంచి స్టార్స్ అవన్నీ కూడా ఎందుకు కిందకి దిగుతున్నట్టు ఉంటాయన్నమాట. లోపల లిక్విడ్ లిక్విడ్లా అయితే ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఇయర్ సెకండ్ క్లాస్కి వచ్చింది కదా, సో ఈ బాక్స్ అయితే ఇచ్చానమాట. సో ఇదైతే టూ కంపార్ట్మెంట్స్లో అయితే ఉంటాయండి. సో పైన అయితే ఇలా పెన్సిల్స్ పెట్టుకునేది, వెనకాతల కిందన ఇంకో కంపార్ట్మెంట్ అయితే ఉంటుంది. కిందన అయితే కలర్ పెన్సిల్స్ అవన్నీ కూడా ఇంకా పెట్టాను అనమాట. పైన అయితే తను రెగ్యులర్గా యూస్ చేసేవి అయితే ఇంకా పెట్టాను. అండ్ హోంవర్క్ అదంతా కూడా ఇచ్చారండి. సో నిన్న హాలిడే కదా అని చెప్పి చేయించలేదు, ఈ రోజు అయితే చదివించాలి, చూడాలి. ఈవినింగ్ మా వారైతే సినిమాకి వెళ్దామని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ వెళ్ళేటట్టు అయితే ఇంకా రేపు హోంవర్క్ చేయించి చదివించాలి. సో టీవీలో అయితే ఏదో ప్రోగ్రామ్ అదంతా కూడా రన్ అవుతూ ఉన్నదండి. సో టైం అయితే ఇప్పుడు ten minutes five minutes less one అయ్యింది, కానీ ఇప్పుడు టైం అయితే క్వార్టర్ లెస్ వన్. ఈ టైం అయితే ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. సో అది. అండ్ ఇప్పుడైతే ముందు రోజు సాటర్డే రోజు పప్పుచారు ఇంకా ఆలుగడ్డ ఫ్రై అనేది ప్రిపేర్ చేశానండి. సో పప్పుచారు ఎంత తక్కువ ప్రిపేర్ చేసినా సరే ఎంతో కొంత మిగిలిపోతూ ఉంటుంది. సో ఈ రోజు అయితే ఆ పప్పుచారు అదంతా కూడా ఫ్రిడ్జ్లోంచి తీసేసి కొంచెం వాటర్ అదంతా కూడా వేసి కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా మరిగించేస్తున్నాను. ఎలాగో ఇంకా ఆమ్లెట్స్ వేయడానికి ఎగ్స్ అవన్నీ కూడా తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళారు కదా. సో ఈ రోజు అయితే వేడివేడిగా పప్పుచారు, దాంతోపాటు ఆమ్లెట్స్, ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. టమాటా పప్పుల్లో కానీ ఆమ్లెట్ అనేది నంచుకుని తింటే సూపర్ ఉంటుందండి. నాకైతే చాలా చాలా. అండ్ మీకు ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో చెప్పండి.
ఇది చూడు, ఇది కొనుక్కుంది
ఎగ్స్ తీసుకొచ్చేసారు. టెన్ ఎగ్స్ అమ్ముతున్నారేటి?
షాపులో కదా ఉంటాయి.
అవును, మరి చికెన్ షాప్ మటన్ షాప్ అవి లేవన్నావు కదా,
కాజా అదే అది చూపి నైన్ చూపిస్తుంది. ఎగ్స్ అటు పెట్టి
నేను చెప్తా,
ఫ్రిడ్జ్లో పెట్టాలి. నెమ్మది, నువ్వేం టచ్ చేయకు.
నేను టచ్ చెయ్యని నేను చెప్తా.
ఇదిగో స్వీట్స్.
ఇవేంటి నాయని?
ఇవి జల్దీ, ఇది ప్యాకెట్ చూసారు కదా, ఈ ప్యాకెట్ తీస్తే జల్దీ వస్తుంది. మమ్మీ తీ
కొత్తగా ఉన్నాయా? మ్యాంగోవా?
మ్యాంగో
మ్యాంగో
ఆ ఎగ్స్ తీసేసుకొని వెనక్కి వస్తుంటే అది చూసి మరీ ఆగి
రెడీ.
ఎంత ఇది?
ఫైవ్ ఫైవ్ ఈచ్ ఫైవ్. ఇదిగో స్వీట్,
ఏంటి నాకు వద్దు ఇప్పుడు. ఉన్నాయి
ఇదిగో ఇదిగో
ఇలాంటి చెత్త చెదారం అంతా తిను, తెచ్చుకో. షాప్ డాడీ అనకట్ల వెళ్ళామంటే అన్నీ ఇలాంటివే కొనుక్కుంటావు. ఇంకో చూడండి.
ఇదిగో స్వీట్. ఏ కారిపోద్ది.
అయ్యో సో ఆహా
జ్యూస్ తాగాలి.
ఇదిగో మోతీచూర్.
ఓకే, బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
చూడండి వస్తారు.
కింద తుడిచేది ఏదా తడితో
వస్తుంది మమ్మీ. నువ్వు ట్రై చేయి,
లే ఒకసారి.
నువ్వు ట్రై చేయి మమ్మీ, వస్తుంది.
వద్దు,
దా. ఏ ఎగ్స్ డబల్ డబల్ ఐదు ఎన్నో అవుతాయి అందరికి.
కట్ చేయి. ఆహా లేదు, స్పూన్తో తీసుకో. ఇగో
స్పూన్ రెడీయా?
ఇదిగో దయ్యా,
ఓ
వావ్, నెమ్మదిగా అది అంతా వచ్చేస్తుంది, అలా నోట్లో పెట్టుకో.
ఇదిగో ఇదిగో తేజు, ఇదిగో నీకు
ఇప్పుడు వద్దు, తర్వాత తింటా.
పట్టుకో.
లంచ్ చేసిన తర్వాత తింటా. ఆహా లంచ్ చేసిన తర్వాత తింటా.
ఓ ఓ
కాజా కాజా
బాగుంది, ఫ్రెష్ కాజా. చాలా రోజులు అయ్యింది స్వీట్ తెచ్చుకుని. ఇంకా ఈయనకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టం స్వీట్స్.
నైనికాకి అడిగింది,
అత్తయ్య గారికి, మావయ్య గారు, మా అత్తయ్య గారు వాళ్ళ సైడ్ ఫ్యామిలీ అందరికీ కూడా చాలా ఇష్టం. బట్ స్వీట్ అదంతా కూడా చాలా మటుకు తగ్గించేసామండి. సో మా వారికి కూడా చాలా ఇష్టం.
నేనే అడిగా కాజా,
సో చాలా రోజుల తర్వాత తెచ్చుకున్నారు. ఇక్కడే మా ఇంటి దగ్గర కాకర్ల స్వీట్స్ అయితే ఉంటుంది, అక్కడైతే ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
నేనే నేనే అడిగా కాజా.
కాదు నువ్వు అడిగావా డాడీ? మరి మోతీచూరి లడ్డు ఇష్టం కదా నీకు?
అది తింటది. కాజా నచ్చి తీసుకుంది.
కాజా ఎంత ఇష్టం
సరే తిను. సరే తినే. సో బట్టలు అవన్నీ కూడా బయట వేసినవి అయితే ఆరిపోయినాయి. అవి ఇంకా తీసుకుని వచ్చి ఇంకా లోపల అయితే మడత పెట్టేయాలి.
చూడండి.
లోపల ఉన్న బట్టలు అవన్నీ కూడా ఇంకా బయటకు వెళ్ళి ఆరేస్తే కొంచెం లైట్గా ఇంకా ఎండపోలు వస్తున్నట్టు అయితే ఉన్నదండి. ముందు ఆ పని అయితే చేసేసుకోవాలి. సో ఇంక ఈలోగా అయితే పప్పుచారు అదంతా కూడా వేడవుతూ ఉంటుంది. రైస్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఈలోగా ఎగ్స్ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా చక్రి ఇంకా నీకు కూడా ఆమ్లెట్ వేసేస్తా.
టెన్
డబలా
ఇంకా ఆయన కూడా ఆమ్లెట్ అయితే వేసేస్తాను ముగ్గురు.
మమ్మీ
సరే double egg okay, but rice అయితే తినాలి, కొంచెం తినాలి రైస్, కొంచెం తినాలి.
కొద్దిగా
నాకు వద్దు.
చాలా.
ఇక్కడైతే ఆమ్లెట్ అదంతా కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా పాపకైతే ఒక ఆమ్లెట్ అదంతా కూడా వేసేసి అయితే ఇచ్చేసానండి. రెండు గుడ్లతో వేయమన్నది కానీ ఒక గుడ్డుతోనే ఆమ్లెట్ అయితే వేసాను. కొంచెం రైస్ అదంతా కూడా పప్పుచారు అదంతా కూడా వేసి కలిపి అయితే పెట్టానండి. సో ఇంకా రెండు గుడ్లతో వేసాను అనుకోండి ఇంకా మిగిల్చేస్తుందని చెప్పేసి ఇంకా నేను ఒక గుడ్డే వేసాను. కావాలంటే ఇంకా నా దాంట్లో తీసుకుని తింటుందిలే అని చెప్పి, బట్ అయితే దానికి ఒక గుడ్డే ఎక్కువైపోయింది. సో ఇంకా అదనమాట. అండ్ ఇప్పుడైతే ఇంక మా వారికి అయితే ఇంక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేసి ఇంకా ఆమ్లెట్ అదంతా కూడా వేస్తున్నాను. ఈ ప్యాన్ అనేది ఆమ్లెట్ వేసుకోవడానికి పర్ఫెక్ట్గా అయితే ఉన్నదండి, చాలా చాలా బాగుంది. సో చూసారు కదా మంచిగా అయితే రోస్ట్ అయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసి ఇంకా మా వారికి అయితే ఇచ్చేయాలి. అండ్ దాని తర్వాత ఇంకా నేను కూడా ఇంకా ఆమ్లెట్ అదంతా కూడా వేసేసుకున్నానండి. అండ్ ఈ రోజు అయితే ఇంకా పప్పుచారు వేడి చేసేసాను కదా, ఆమ్లెట్ అలాగే పాపడ్స్ ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే టమాటా పచ్చడి కూడా ఉన్నదండి. సో టమాటా పచ్చడి కూడా కొంచెం అయితే వేసుకున్నాను. ఇంకా మా వారు మా పాప అయితే ఆల్రెడీ భోజనం అదంతా కూడా చేసేస్తున్నారు. సో ఇదైతే రాజమండ్రి నుంచి తీసుకొచ్చారు పనసపట్టు ఆవకాయ అనమాట. సో ఇంకా మా వారికి ఈరోజు ఈ పచ్చడి తినాలనిపించి కొత్తదండి ఓపెన్ చేసుకుని అయితే ఆయన తింటూ ఉన్నారనమాట. సో నాకు టమాటా పచ్చడి ఉంది కదా అని చెప్పి నేను ఇంకా పనసపట్టు ఆవకాయ అయితే ఏమీ తినలేదు, ఇంకా నైట్ వేసుకుందాం అని చెప్పి అని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి ఒలింపిక్స్లో పివి సింధుది బ్యాడ్మింటన్ ప్రోగ్రామ్ అదంతా కూడా వస్తున్నదండి. అది చూసుకుంటూ ఇంకా లంచ్ అదంతా కూడా చేసేస్తున్నాము. సో ఈరోజు వ్లాగ్ అదంతా కూడా చాలా మటుకు లైవ్ వాయిస్ అనేది యాడ్ చేశాను కదా. సో ఎలా అనిపించిందండి వీడియో, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. సో అదండి, మీరందరూ కూడా బోనాలు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇప్పుడు అందరూ కూడా వీడియోస్ అవన్నీ కూడా పెడుతున్నారు కదా, బోనాలు సెలబ్రేషన్స్ అవన్నీ కూడా అని. సో అసలు నాకు బోనాలు అవన్నీ కూడా ఎలా చేస్తారో అసలు ఐడియా అనేది లేదు, జస్ట్ ఈ వీడియోస్ అవన్నీ కూడా చూస్తుంటేనే తెలుస్తూ ఉన్నది. సో అదనమాట. సో ఇంకా మేమైతే ఈరోజు సండే ఆఫ్టర్నూన్ అయితే ఈ విధంగా అయితే లంచ్ సింపుల్గా అయితే చేసుకుని అయితే తినేసాము. అండ్ ఇంక లంచ్ అయిపోయిన తర్వాత ఇందాక మా వారు చూపించారు కదా మోతీచూర్ లడ్డు కాజా అవన్నీ కూడా తీసుకొచ్చారు అని చెప్పేసి, ఇందాక ఇస్తే నాకు అప్పటికప్పుడు ఇంకా తినబుద్ధి అవ్వలేదు.
ఒక్కొక్కసారి ఏంటంటే లంచ్ అయిన తర్వాత స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుందండి. అలాగే నస్తమానికి కాదు, అప్పుడప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది. సో ఈ రోజు అయితే లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఫ్రెష్గా కాజా ఉన్నదని చెప్పి టీవీ చూస్తూ తింటున్నాను అనమాట. సో అదండి ఈ రోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thanks for watching friends. Love you all. Take care. Bye.